VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల కొంపల్లి మునిసిపల్ పరిధిలో అయ్యప్ప మాలాధారణ విద్యార్థికి అవమానం. ఢిల్లీ ఓల్డ్ స్కూల్ కొంపల్లిలో ఉన్న విద్యార్థి అయ్యప్ప స్వామి దీక్ష వహించి స్కూల్ కి వస్తే ఆ విద్యార్థిని తరగతి గదిలో కాకుండా లైబ్రరీలో కూర్చోబెట్టిన వైనం. రేపటి నుండి దీక్ష వస్త్రాలతో స్కూల్ కు రావద్దని సర్క్యులర్ జారీ చేసింది ఢిల్లీ ఓల్డ్ స్కూల్ యాజమాన్యం. ఆ విద్యార్థిని స్కూల్ బస్సులో ఇంటికి పంపించిన స్కూల్ యాజమాన్యం ఆ విద్యార్థి తండ్రితో ఫోన్లో మాట్లాడారు. ఫోన్ కాల్ రికార్డింగ్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
Hello.
Yes ma'am.
Good morning sir.
Sanction ma'am.
From Delhi World Public School. Sir, principal మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello.
Sanction ma'am.
Morning sir.
Morning morning ma'am.
Sir, మీరు అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్. నిన్న పంపించి నేను పంపించుకుంటుంటే.
ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చి ఎట్లా తీసుకెళ్తాం? మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నాను.
Not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్, అంటరాని వాడు ఇవన్నీ కాదు సార్. నిన్న ఇంత
మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు క్లాస్ లో కూర్చోపెట్టకుండా? మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్? తను అంటరాని వాడా?
సార్, ఇప్పుడు మేము అంటరాని వాడా ఇవన్నీ అనట్లేదు సార్.
మీరు లైబ్రరీ అట్లా సపరేట్ ఎందుకు కూర్చోబెడతారు? దీక్ష తీసుకుంటే, మీరు దీక్ష తీసుకుంటే సపరేట్ ఎట్లా కూర్చోబెడతారు? అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు? అది ఎంతవరకు కరెక్టు?
సార్, ఆవేశపడి
మీరు క్లాస్ లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను. మీరు సపరేట్ గా కూర్చోబెడితే అది పిల్లలకి అవమానం, అది మాకు అవమానం.
చెప్పాము.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా? సరే సరే.
సార్, మీరు వచ్చి ఇమీడియట్ గా తీసుకెళ్ళండి.
మీరు లైబ్రరీలో కూర్చోబెడతారా?
మీకు కావాల్సినట్టు సర్క్యులర్ కూడా పంపించాము.
మీరు.